అందరికీ నమస్కారం అండి. ఎక్సలెంట్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఫ్లోర్కి ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కుంది. ఇది ముందు లొకేషన్ చెప్తున్నానండి. లొకేషన్ వచ్చి దేవీనగరు, మధురా నగరు, ఈ మంచి ప్రైమ్ లొకేషన్కి దగ్గరగా ఉన్నటువంటి జీవీఆర్ నగర్లో ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే అందుబాటులో ఉంది. మీరు చూస్తున్నారు, ఎంట్రన్స్ హాల్ అయితే ఉంది. హాలు, టీవీ నెట్ కబోర్డు మొత్తం చూస్తున్నారు. చాలా బ్యూటిఫుల్గా అయితే వర్క్ అయితే చేపించారు. ఫ్లోర్కి ఒక త్రీ బిహెచ్కే ఉంటుంది. అది కూడా ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. రోడ్డు వచ్చి వెస్ట్ ఫేసింగ్ అండి. పడమర వైపు రోడ్డు ఉంటుంది. కింద మొత్తం పార్కింగ్ ఏరియా ఇచ్చారు. లిఫ్ట్ ఉంది. మొత్తం ఐదు ఫ్లాట్లు అయితే ఉంటాయి అన్నమాట. ఇందులో ఒక రెండు ఫ్లాట్లు అయితే సేల్ అయిపోయింది. కేవలం మూడు ఫ్లాట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయండి. నేను చూపించేది ఫస్ట్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి కబోర్డ్ వర్క్స్ అన్ని కూడా చూపిస్తున్నాను. మొత్తం వచ్చేసి ఇది ఎస్ఎఫ్టీ అయితే కనుక పదిహేడు వందల ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. ముప్పై మూడు గజాల రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. మీకు లొకేషన్ చెప్పే కదా, బ్యాంకు లోన్ వస్తుంది. సుమారుగా ఒక యాభై ఎనిమిది అరవై లక్షల వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. లోన్ కూడా ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంకులో లోన్ కూడా మేము దగ్గర ఉండి ఇప్పిస్తాము. ఈ three B H K flat floor wise ఉన్నటువంటి three B H K flat cupboard works చూస్తున్నారండి మీరు. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. మొత్తం పదిహేడు వందల ఎస్ఎఫ్టీ. ప్లింట్ ఏరియా వచ్చి సుమారుగా అంటే మీకు ఇండివిజువల్గా ఉంటుంది కాబట్టి మొత్తం ఫ్లోర్ మొత్తం లెక్కేసుకుంటే కనుక సుమారుగా వచ్చి ఒక పదహారు వందల వరకు వస్తుంది. కానీ లోపల గోడల మధ్యలో ఉన్నటువంటి ప్లింట్ ఏరియా అయితే కనుక పన్నెండు వందల యాభై వరకు వస్తుంది. ముప్పై మూడు గజాల రిజిస్ట్రేషన్ అయితే ఇస్తున్నారు. కామన్ ఏరియా వచ్చి మూడు వందల నలభై మూడు ఎస్ఎఫ్టీ అయితే ఉంది. పార్కింగ్ ఉంది, హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అయితే ఇస్తున్నారు. ఇది సెకండ్ బెడ్రూమ్లో సెకండ్ బాత్రూమ్ అయితే మీరు చూస్తున్నారు. మొత్తం మూడు బాత్రూమ్స్ ఉంటాయి, మూడు బెడ్రూమ్స్ ఉంటాయి. ఒకటి కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు వాష్ ఏరియా దగ్గర, అది కూడా మీకు నేను చూపిస్తాను. మంచి ప్రాపర్టీ. కాస్ట్ అయితే కనుక డెబ్బై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మేము దగ్గరుండి తగ్గించి మీకు మంచి ప్రాపర్టీ అయితే ఇప్పిస్తాము. ఇది కిచెన్ ఏరియా. ఇది థర్డ్ బెడ్రూమ్ చూస్తున్నారు మీరు. మొత్తం త్రీ బిహెచ్కే ఫ్లాట్లో మొత్తం త్రీ బెడ్రూమ్లో కూడా సిక్స్ బై సిక్స్ మంచం అయితే పడుతుంది. చాలా విశాలంగానే రూమ్స్ అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దు. ఇండిపెండెంట్గా ఉంటుంది. ఫ్లోర్కి ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్, కాస్ట్ డెబ్బై ఐదు లక్షలండి. రేటు తగ్గిస్తారు. సుమారుగా ఒక four three to four lakhs వరకు తగ్గొచ్చు. ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. మంచి ప్రాపర్టీ, మూడు ప్లాట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. ఇక్కడ ఉత్తరం వైపు సందు అయితే మీకు చూపిస్తాను. చిన్న సందు కూడా ఉంది. ఇది ఉత్తరం వైపు సందు అండి. Thank you.
Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక త్రీ థౌజండ్ అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే వన్ పర్సెంటేజ్ కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.